నిఘా తెలుగు టీవీకి స్వాగతం. పులివెందుల ఎమ్మెల్యే వైఎస్ జగన్ 420 కబుర్లు మానుకోవాలని వినుకొండ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు హితవు పలికారు. గాలి అబద్ధాలు, అర్ధసత్యాలను పోగేసి వండి వార్చడంలో జగన్ రెడ్డి గోబెల్స్ ను మించిపోయారన్నారు. రాష్ట్రంలో ఏ చిన్న ఘటన జరిగినా దాన్ని రాద్ధాంతం చేస్తూ ప్రజలను గందరగోళం చేయడమే పనిగా పెట్టుకున్నారని ఆయన ఆరోపించారు. వినుకొండలోని తన కార్యాలయంలో శుక్రవారం నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. బాలకృష్ణపై జగన్ రెడ్డి అనుచిత వ్యాఖ్యలు చేయడంపై మండిపడ్డారు. జగన్ నిజ స్వరూపాన్ని రాష్ట్ర ప్రజలు గుర్తించారు కాబట్టే 11 సీట్లకు పరిమితం చేసినా మారలేదని దుయ్యబట్టారు. అబద్ధాలు, అసత్యాలు, అప్పుల విధ్వంసం, కల్తీ మద్యం, కక్ష సాధింపులకు వైసీపీ, ఆ పార్టీ అధినేత జగన్ రెడ్డి బ్రాండ్ అంబాసిడర్ అని ధ్వజమెత్తారు.
నందమూరి బాలకృష్ణ గురించి అసత్యంగా మాట్లాడాడో, అసత్య ఆరోపణలు చేశాడో దానికి బహిరంగ క్షమాపణ చెప్పాలని నేను డిమాండ్ చేస్తున్నా. జగన్మోహన్ రెడ్డి బహిరంగ క్షమాపణ చెప్పాలా అసత్యాలు మాట్లాడినందుకు, అసత్య ప్రచారాలు చేసినందుకు? గూగుల్ డేటా సెంటర్ చంద్రబాబు గారి టైంలో 2019లోనే శంకుస్థాపన జరిగింది డేటా సెంటర్ కి. ఈరోజు గూగుల్ వచ్చిందంటే గూగుల్ అడిగినా చెప్తుంది, ఎవరి వల్ల వచ్చిందంటే చంద్రబాబు గారి వల్ల, లోకేష్ గారి వల్ల గూగుల్ విశాఖ సెంటర్ లో గూగుల్ డేటా సెంటర్ వచ్చిందని చెప్తుంది. అలాంటిది ఈ రోజు ఉద్దేశపూర్వకంగా అసత్య ప్రచారాలు చేసుకోవడం, జగన్మోహన్ రెడ్డి నేనే చేశాను, మా టైంలో చేశామని చెప్పుకోవడం ఎంతవరకు కరెక్టు? ఇది సిగ్గుసేటు, ఇది చాలా బాధాకరం, సిగ్గుసేటు. ఈరోజు 1,30,000 కోట్లు పెట్టుబడులతోటి గూగుల్ ఆ డేటా సెంటర్లు కూడా మేమే ఇచ్చామని చెప్పేసి మాట్లాడటం సిగ్గుసేటు. అసలు చంద్రబాబు గారు 2019లో శంకుస్థాపన చేస్తే మళ్ళీ 2023లో మళ్ళీ దాన్ని అదే కార్యక్రమాన్ని దాన్ని శంకుస్థాపన చేయడానికి సిగ్గులేదా? మళ్ళీ దాన్ని ఎందుకు ల్యాండింగ్ చేయలేకపోయారు? దాన్ని ఎందుకు డేటా సెంటర్ని ముందుకు తీసుకెళ్ళలేకపోయారు? మీ 5 ఏళ్ళు మీరు పాలనలో ఉండి 2019లో శంకుస్థాపన చేసినటువంటి డేటా సెంటర్ని మీ 5 ఏళ్ల పాలనలో దాన్ని ఎందుకు అమలు చేయలేకపోయారు? అదానికి కేటాయించినటువంటి భూములను కూడా ఇబ్బంది పెట్టి వాళ్ళ బిజినెస్ వాల్యూమ్ను కూడా తగ్గించుకునేట్టు చేసింది మీరు కాదా? అంటే కనీసం 2019లో అగ్రిమెంట్ అయ్యి డేటా సెంటర్ని అగ్రిమెంట్ అయిన దాన్ని కూడా మీరు దాన్ని గ్రౌండింగ్ చేయించలేకపోయిన అసమర్థులు.